METRO UDAYAM news కి స్వాగతం. వరంగల్ జిల్లా నర్సంపేట మండలంలోని లక్నేపల్లె దగ్గర బాలాజీ విద్యా సంస్థలో జాతీయ సాంకేతిక విద్యార్థుల సమ్మేళనంలో శ్రేష్ఠ 2024, ఫార్మా ఉటాపియా 2024 కార్యక్రమాలకు ఈ రోజు నుండి 5వ తారీఖు వరకు, 7వ తారీఖు వరకు నిర్వహిస్తున్నామని బాలాజీ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ రెడ్డి తెలిపారు. ప్రిన్సిపల్ డాక్టర్ విఎస్ హరిహరన్ మాట్లాడుతూ ఈ కార్యక్రమాలు 3 రోజులు జరుగుతాయని, ఈ రోజు టెక్నికల్ ఈవెంట్స్, రెండవ రోజు స్పోర్ట్స్ ఈవెంట్స్, మూడో రోజు కల్చరల్ ఈవెంట్స్ జరుగుతాయన్నారు. ఈవెంట్లో 2000 మంది విద్యార్థులు పాల్గొంటారని, వివిధ కళాశాలలకు చెందిన వారు పాల్గొంటారన్నారు. ఇక ఈ రోజు కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ గా వరంగల్ NIT professor doctor D Srinivasachari, సెండిక్ company అధినేత CEO Sarathchandra Maroju, doctor G Rajeshwar Reddy, Balaji విద్యా సంస్థల సెక్రటరీ మరియు pharmacy principal Shyam Sundar, principal L Sampath, DAV Narayana, CAO S Suresh తదితరులు పాల్గొన్నారు.
Sir, cutting.
Cut చేయండి సార్. ఇటు చూడండి, ఇటు చూడండి.
Sir, sir.
Participate in the afternoon sessions, especially the technical events, and make this program a grand success. Thank you one and all.
Thank you, sir. Now I'd like to call our guest Rajeshwar Reddy Garu to share a message, Secretary of Balaji Group of Institutions.
Correlate with your academics.
ఈ సారేమో ప్రిన్సిపల్, ఆ Sir కూర్చున్నాడు secretary, ఈ sir మధ్యలో కూర్చున్నాడు secretary.
So we are all learning the different techniques of different technologies.
ఈరోజు as part of College Day celebrations of Balaji Group of Institutions, we are conducting both technical symposium in BITS College as well as BIPS, Balaji Institute of Pharmaceutical Sciences. So as part of technical symposium, ఇక్కడ స్టూడెంట్స్నే కాకుండా వేరే కాలేజ్ స్టూడెంట్స్ని అందరినీ ఇన్వాల్వ్ చేస్తూ ఇది ఒక నాలెడ్జ్ షేరింగ్ ప్లాట్ఫామ్ లాగా క్రియేట్ చేసి స్టూడెంట్స్కి వాళ్ళ కోర్సెస్ గురించి అవగాహన, వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళు తీసుకోవాల్సిన ఇనిషియేటివ్స్ కానీ, వాళ్ళు చూస్ చేసుకోవాల్సిన సబ్జెక్ట్స్ గురించి కానీ పూర్తిగా అవగాహన కలిగించడానికి మెయిన్గా ఈ టెక్నికల్ సింపోజియమ్స్ బిట్స్ కాలేజ్లో మరియు బిప్స్ కాలేజ్లో జరపడం జరుగుతుంది. బిట్స్ కాలేజ్లో దీన్ని శ్రేష్ఠ 2024గా, బిప్స్లో ఫార్మా ఉటోపియా, రెండు వేర్వేరు ప్లాట్ఫామ్స్గా జరపడం జరుగుతుంది. సో దీనివల్ల స్టూడెంట్స్కి మ్యాక్సిమం బెనిఫిట్ అవుతుందని మరియు వేరియస్ ఫ్యాకల్టీకి inter communications and relations develop అవుతాయని ఆశిస్తున్నాం. Thank you.
నేను ప్రొఫెసర్ ఆఫ్ మ్యాథమెటిక్స్ మరియు డీన్ స్టూడెంట్ వెల్ఫేర్, ఎన్ఐటి వరంగల్. ఈరోజు శ్రేష్ఠ 2024 ఇనాగ్రల్ ఫంక్షన్కి ఇక్కడి నుంచి చీఫ్ గెస్ట్గా వచ్చాను. ఈ బాలాజీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ సైన్స్లో ఈ శ్రేష్ఠ ప్రోగ్రాంలో మొత్తం 12 యాక్టివిటీస్ని ప్లాన్ చేశారు. అందులో మోర్ దెన్ 50% టెక్నికల్ ఈవెంట్స్ మీద ప్లాన్ చేశారు. ఈ టెక్నికల్ ఈవెంట్స్లో స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేయడం వల్ల వాళ్ళకి టెక్నికల్ నాలెడ్జ్ పెరుగుతుంది, ఇన్నోవేషన్ ఐడియాస్ వస్తాయి. వాళ్ళ పొజిషన్ ఏంటి, మిగిలిన ఇన్స్టిట్యూషన్ కంపేర్ చేయడం వల్ల వాళ్ళు ఏ లెవెల్లో ఉంటారు. తర్వాతకి ఈ కంపెనీ వేరే కాలేజీ వాళ్ళు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి కాలేజ్ కంపేర్ చేసుకుంటే ఈ కాలేజీ పొజిషన్ ఏంటి, దీంతో వాళ్ళ ప్లేస్మెంట్కి ఉపయోగం ఎలా ఉంటుంది, ఉపయోగం చాలా ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. సో ఇంతకుముందు వీళ్ళు ఏం చేస్తారంటే ఓన్లీ క్లాస్ రూమ్లో స్టూడెంట్స్ వాళ్ళ ఫ్రెండ్స్ ముందట పేపర్స్ ప్రజెంట్ చేస్తారు. ఈ ఫెస్ట్లో ఏం చేస్తామంటే బయట నుంచి వచ్చిన కాలేజీ స్టూడెంట్స్ ముందర కూడా వాళ్ళ టెక్నికల్ నాలెడ్జ్ ప్రజెంట్ చేయడం వల్ల వాళ్ళు చేసేది కరెక్టా తప్పా, వాళ్ళు చేసిన దానికి ఇంకేమైనా ఇంప్రూవ్మెంట్స్ ఉంటాయా లేవా, వీటన్నిటిని చేసుకునేందుకు ఇలాంటి టెక్నికల్ ఫెస్ట్ ఉపయోగపడతాయి. సో దీంతో వాళ్ళకి టెక్నాలజీ ఇంప్రూవ్ అవుతుంది, వాళ్ళ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. తర్వాతకి వాళ్ళ పర్సనాలిటీ డెవలప్మెంట్ కూడా. ఇంతకుముందు ఏంటి, కొత్త వాళ్ళు పాత వాళ్ళు అంటే ఈ కాలేజీ వాళ్ళు బయట కాలేజీ వాళ్ళందరూ కూడా, తర్వాత బయట కాలేజీ ఫ్యాకల్టీ ఈ కాలేజీ ఫ్యాకల్టీ అందరూ కూడా వాళ్ళ పేపర్ ప్రజెంట్ చేయాలి కాబట్టి దానివల్ల వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. నేను బాగా ప్రజెంట్ చేయగలుగుతాను, నేను బాగా చేయగలుగుతాను కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. దాంతో వాళ్ళు ఏ పనైనా చాలా చాలా బాగా చేయగలుగుతారు. ఓకే, ఆ తర్వాత వీళ్ళు ఏంటంటే చేసే ప్రతి పని మీద మనసు పెట్టి పనిచేసి, దాని మీద నమ్మకం ఉంచుకొని మనసు పెట్టి పనిచేస్తే డెఫినెట్గా వాళ్ళు వాళ్ళ లైఫ్లో సక్సెస్ అవుతారు. అర్థమవుతుందా?
Myself Dr. V.S. Hariharan, Principal of Balaji Institute of Technology and Science. So ఈరోజు మేము 14th Technical Symposium Srishta 2024 అన్నది కండక్ట్ చేస్తున్నాము. సో మనకు 3 డేస్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఈరోజు టెక్నికల్ సింపోజియం, రేపు స్పోర్ట్స్ డే, ఎల్లుండి కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. సో ఇవి అన్నీ కూడా మా చైర్మన్ సారు పర్మిషన్ ఇచ్చి దీనికి కావాల్సిన సపోర్ట్ చేసిన వల్ల ప్రతి ఇయర్ ఈ టైప్ ఆఫ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. దీనిలో ఏంటంటే మెయిన్గా టెక్నికల్గా పిల్లలు ఉన్న ఇన్నోవేటివ్ ఐడియాస్ అన్నది వాళ్ళు ప్రజెంట్ చేయాలా. ప్రజెంట్ చేసినప్పుడు మిగతా పిల్లలకు తెలుస్తాయి. ఈవెన్ బయట కాలేజీ నుంచి చాలామంది, దాదాపు 50 మంది ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు. సో ఈ ప్రోగ్రాము వాళ్ళకు మాత్రం కాకుండా మా పిల్లలకు కూడా కంపల్సరీ టెక్నాలజీ పరంగా ఏం జరుగుతుంది, బయట ఏం జరుగుతుంది అన్నది తెలుస్తాయి. సో ఈ ప్రోగ్రాం దాదాపు 1000 మంది పైన రిజిస్టర్ చేస్తున్నారు. సో దాదాపు 700 యాక్టివిటీస్ రిజిస్ట్రేషన్స్ అయినాయి. అండ్ 12 ల్యాక్ ప్రోగ్రాంల మెయిన్గా పీపీటీ ప్రోగ్రాంలో దాదాపు 100 టీమ్స్ పైన ఉన్నాయి. సో ఈ టైప్ ఆఫ్ ప్రోగ్రామ్ అన్నది మాకు చాలా పిల్లలు, మా పిల్లలకు చాలా యూజ్ అవుతుంది. Thank you. ఉన్నాయండి. వరంగల్ వాగ్దేవి సార్, జయముఖి, ఎస్ఆర్ఐటి, కొన్ని హైదరాబాద్ అవుట్స్కర్ట్ నుంచి కొన్ని కాలేజెస్ ఉన్నాయండి.